తెలంగాణ రాష్ట్రానికి బొలెరో వాహనాల్లో అక్రమంగా నిషేధిత 60 కేజీల గంజాయి తరలిస్తున్న నలుగురు వ్యక్తులను అరెస్టు చేసిన పోలీసులు. 12 లక్షల విలువ చేసే 60 కేజీల గంజాయి, బొలెరో వాహనం, 4 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని నలుగురు వ్యక్తులపై కేసు నమోదు చేసినట్లు వివరాలు వెల్లడించిన జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్. తదనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ మాట్లాడుతూ గంజాయి మరియు ఇతరత్ర మత్తు పదార్థాల గల వాటిని ఎవరైనా విక్రయిస్తే చర్యలు తప్పవని పేర్కొంటూ గంజాయి లాంటి మత్తు పదార్థాలకు యువత బానిసై తమ జీవితాలను నాశనం చేసుకోకూడదని, అలాంటి పదార్థాలకు యువత దూరంగా ఉండాలని పిలుపునిస్తూ గుడుంబ, నల్లబెల్లం పట్టిక లాంటి అనేక వాటిని కూడా విక్రయిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. గంజాయి స్వాధీనం చేసుకున్న తొర్రూరు పోలీసు సిబ్బందిని అభినందించిన జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్. ఈ కార్యక్రమంలో సిఐ సంజీవ, ఎస్ఐలు కూచిపూడి జగదీష్ రాజు, గండ్రతి సతీష్, క్రాంతి కిరణ్, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మధ్యాహ్నం క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ తో ఇక్కడ తొర్రూరు అవుట్స్కర్ట్స్లో ఒక వెహికల్ పట్టుకోవడం జరిగింది. క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్లో మనకు అది ఇన్ఫర్మేషన్ ఆంధ్రప్రదేశ్ సిలేరు నుంచి ఇక్కడ తెలంగాణలో గాంజాయి ట్రాన్స్పోర్టేషన్ చేస్తున్నారు. అది ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మన టీం ఇక్కడ సిఐ తొర్రూరు ఆధ్వర్యంలో SI Thorrur, SI Nellikudur, SI Dantalapalli and their team వాళ్ళందరూ కలిసి ఒక ప్రాపర్ ప్లాన్ చేశారు. ప్లాన్ చేసి ఇక్కడ ఒక వెహికల్ పట్టుకోవడం జరిగింది. ఆ వెహికల్లో ఆల్మోస్ట్ ఒక 33 packets of dry ganja, total weight 60 kgs అది పట్టుకోవడం జరిగింది. Total worth around 12 lakh rupees. ఈ గాంజా ప్యాకెట్స్తో పాటు ఒక vehicle, Bolero vehicle bearing number AP 39 G 31761 and 4 mobiles కూడా సీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ వెహికల్లో వాళ్ళు ఈసారి ఒక కొత్త ట్రిక్ వాడారు. ఈ వెహికల్లో నలుగురు వ్యక్తులు ఉన్నారు. దాంట్లో ఒకటి A1 Prahlad Sisa, A2 Appanna Bairagi, A3 Basanti Pangi, A4 Seethamma Sisa. So ఈ నలుగురు ఒక నార్మల్ ప్యాసింజర్ లాగా వెహికల్లో కూర్చొని సిలేరు నుంచి తెలంగాణలో వచ్చారు. ఎందుకంటే ఇట్లాంటి నార్మల్ ప్యాసింజర్ ఒక ఫ్యామిలీ లాగా వస్తే పోలీస్ వాళ్ళకి అట్లా డౌట్ రాదు. సో అట్లా వాళ్ళు ప్లాన్ చేశారు. బట్ మనకు క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి వాళ్ళకి పట్టుకోవడం జరిగింది. పట్టుకోవడం జరిగిన తర్వాత వాళ్ళు డీటెయిల్ ఇంకా మనం ఇంట్రోగేషన్ చేసి అది అసలు ఎక్కడి నుంచి వచ్చింది, సిలేరులో ఎవరు సప్లై చేశారు, తర్వాత ఎక్కడ పోతుంది, అది మెయిన్ రిసీవర్ ఎవరు. సో ఇది ఎంటైర్ సప్లై చైన్ అంటే రైట్ ఫ్రమ్ అది ఒరిజిన్ సోర్స్ నుంచి డెస్టినేషన్ వరకు అది ఎంటైర్ సప్లై చైన్ మనం ఈ డీటెయిల్ ఇన్వెస్టిగేషన్లో ఎస్టాబ్లిష్ చేద్దాం. ఇప్పుడు ఈ చాలా మంచి పని చేశారు. ఈ మంచి పని సిఐ తొర్రూరు ఆధ్వర్యంలో జరిగింది కాబట్టి సిఐ తొర్రూరు, ఎస్ఐ ముగ్గురు and all their team, I want to appreciate them because they did a wonderful work. మీ అందరికీ ఐడియా ఉంది, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ఈ తెలంగాణ డ్రగ్ ఫ్రీ చేయాలి, అది ఒక టార్గెట్ మా తెలంగాణ పోలీస్కి ఇచ్చారు. దాని భాగంగా ఇప్పుడు మహబూబాబాద్ జిల్లా police plus especially Thorrur circle officers అందరూ కష్టపడి ఇది రిజల్ట్ చూపించారు. So as SP I want to congratulate all of them. ఇది కాకుండా ఇప్పుడు మీ అందరికీ ఐడియా ఉంది, మనం డిస్ట్రిక్ట్ మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా మనం ఈ గుడుంబ రహిత చేయడానికి మనం కష్టపడుతున్నాం. అక్రాస్ జిల్లా వ్యాప్తంగా వారంలో మినిమం ఒక్కసారి రెండుసారి మనం ఈ దాడి చేసి ఇప్పుడు ఎవరెవరు ఇట్లాంటి నల్ల బెల్లం సప్లై చేస్తున్నారు వాళ్ళ మీద కూడా మనం కఠిన చర్యలు తీసుకుంటున్నారు. ప్లస్ బైండ్ ఓవర్ కూడా చేస్తున్నాం.